భాషల అర్థము చెప్పువారు కనబడడం లేదు ఈనాటి సంఘాలలో ఎక్కువగా. యేసు రాకడ వరకు ఇవన్నీ జరగాల్సి ఉంది అన్నప్పుడు అర్థము చెప్పువారు సంఘానికి ఉండడం వల్ల కలిగే క్షేమం ఏమిటి? అర్థం చెప్పకపోతే కలిగే నష్టం ఏమిటి? దైవజనులు వివరించగలరు.
<laughs> అట్లా కాదు, ఆ ప్రశ్న అడిగింది ఎవరో కానీ ఆ ప్రశ్నలో చాలా లొసుగులు ఉన్నాయి. ఇప్పుడు అర్థము చెప్పేవాళ్ళు కనిపించడం లేదు ఎక్కువగా అన్నారు. అంటే తక్కువగా కనిపితే కనబడుతున్నారు కదా, <laughs> అక్కడక్కడ అరుదుగానే ఉన్నారుగా.
<laughs>
కనుక అసలే లేదనేది అయితే లేదు.
ఓకే.
అర్థం చెప్పే వరము కలిగిన వాళ్ళు పరిశుద్ధాత్మ పొందిన సంఘాలలో ఉన్నారు. అదొకటి. ఇంకొకటి, బేసికలీ భాషతో మాట్లాడేవాడు మనుషునితో కాదు దేవునితోనే మాట్లాడుచున్నాడు. మనుషుడెవ్వడు గ్రహింపడు, వాడు దేవుని వలన మర్మములను పలుకుచున్నాడని మొదటి కొరింథీ 14వ అధ్యాయము ప్రారంభ 2-3 వచనాలలో ఉంటుంది. కనుక మనుషులతో మాట్లాడడమే లేనప్పుడు వాళ్ళకెందుకు అర్థం చెప్పాలి?
చెప్పు.
ఇప్పుడు నాకు గుజరాతీ భాష రాదు, మలయాళం రాదు, బెంగాలీ రాదు. నా ముందు ఎవరన్నా బెంగాలీ మలయాళం మాట్లాడుకుంటే అదంతా గ్రీక్ అండ్ లాటిన్, ఏమీ అర్థం కాదు నాకు. వాళ్ళు భార్యాభర్తలు మాట్లాడుకుంటున్నారు, నేను అక్కడ ఉన్నాను. నేను చూసి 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 చాలాసేపు వీళ్ళిద్దరు ఇంతసేపు మాట్లాడుకుంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు, నాకు చెప్పండి తర్జుమా అని అడగడము సంస్కారం కాదు కదా. వాళ్ళు భార్యాభర్తలు ఏదైనా మాట్లాడుకుంటారు, వాళ్ళిద్దరూ ఒక వ్యక్తి ఒక ప్రపంచం, వాళ్ళు ఏదన్నా మాట్లాడుకుంటారు. అది మంచిదో చెడ్డదో ఇంకొకటో ఇంకో ఏదన్నా కానీ నేనేవాడిని నాకు తెలియాలి, నాకు అర్థం చెప్పండి. నాకు తెలియవలసిన విషయమైతే వాళ్ళే నాకు తెలిసిన భాషలో చెప్తారు. ఇంతసేపు మేము ఏం మాట్లాడుకున్నామంటే Ophir గారు ఇదండి విషయం అని చెప్తారు. If they feel that I should know the issue, otherwise I have no right. ఏంటయ్యా మీరు మీరు మాట్లాడుకుంటున్నారంటే మొగుడు పెళ్ళాలమండి, మేము ఏదన్నా మాట్లాడుకుంటాం, మీకెందుకు సార్ అంటారు.
<laughs>
అలాగా దేవుడు భక్తుడు మాట్లాడుకునేది అన్య భాషా వరం. అది సంఘానికి ఒక సందేశము అయి ఉంటే కనుక దేవుడు అర్థం చెప్పే వాళ్ళని లేవనెత్తి అవసరమని ఆ దేవుడు అనుకుంటే తర్జుమా చేయిస్తాడు.
ఓకే.
తర్వాత ఇంకో ప్రశ్న దాంట్లోనే అడిగారు, అర్థం చెప్పడం వల్ల ప్రయోజనం ఏంటి, నష్టం అంటే ఆ ప్రశ్నలో జవాబు ఉంది.
చెప్పకపోతే నష్టమే.
అర్థం చెప్పడం వల్ల ప్రయోజనం ఏంటంటే అర్థం తెలుస్తుంది.
<laughs>
అర్థం చెప్పకపోతే ప్రమాదం ఏంటంటే వాళ్ళు ఏం సీక్రెట్లు మాట్లాడుకున్నారో మనకు తెలీదు.
ఓకే.
అంతే కదా.
అవునా?
కాబట్టి అది పెద్ద ప్రశ్న కాదు. అన్య భాషల గురించి అంతగా పట్టించుకొని పరిశోధన చేయాల్సిన అవసరం లేదు. దేవుడు ఆ వరం ఇస్తే వాడుకుందాం, ఇవ్వకపోతే ఏ వరం ఇచ్చాడో అది వాడుకుందాం. ప్రతి ఒక్కడు ఎదుటి వానుకున్న వరాన్ని గౌరవించాలి. అప్పుడు క్రీస్తు సంఘము సమైక్యంగా క్షేమాభివృద్ధి పొందుతుంది. అది.
Okay sir.